తెలుగు కళామ తల్లి ముద్దుమిడ్డడు, గానగంధర్వుడు, అమరగాయకుడు, పాటల వేలుపు ఘంటసాల మాస్టర్ గారి వర్ధంతికి నివాళులు. ఆ మహనీయుని లలిత సుధారస నవరస భరిత గాత్రానికి జేజేలు పలుకుతూ పల్నాటి యుద్ధం చిత్రం నుండి ఘంటసాల మాస్టర్ గారు బ్రహ్మనాయునికి గానం చేసిన బ్రహ్మనాయుని కథన ధర్మాన్ని తెలిపి ఒక పద్యాన్ని ఆలపిస్తున్నాను. దయచేసి ఆస్వాదించగలరు. గర్భశత్రువు కాని కరుణింపుడన్నచో నెనరు నివాని మన్నింపవలయో, పసిపాపవలె భయం పడి యుద్ధరంగాన వ్రేళ్ళు చీకిన వాని విడువవలయు, పుట్టలెక్కిన భీరువుల మీద కసిబూని పెనగరాదు, అలుగులు విసరరాదు, స్త్రీ బాల వృద్ధుల చెరబట్టగారాదు, చిరుగాయమేమియు చేయరాదు. బ్రహ్మనాయని కథన ధర్మము తప్పి సంచరించిన వాని మస్తమును నరికి కోట శక్తికి గ్రొపులో గృచ్చగలను మాధవాజ్ఞ నరతులార యోధులారా.